నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు సీనమ్మ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెనుమాక నుంచి వచ్చానండి.
పెనమాక నుంచి.
పెనుమాక నుంచి వచ్చాను. నా పేరు సీనమ్మ.
ఏంటి మరి ఎన్ని సంవత్సరాల నుంచి పెనమాక గ్రామంలో మీరు
నా 40 సంవత్సరాల నుంచి గ్రామం కొండ మీద అండి మేము ఉండి మాకు పట్టాలంటూ రాలేదు. మేము మున్సిపల్ పని చేస్తున్నానండి.
ఓకే.
చేస్తే ఫస్ట్ చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మమ్మల్ని పనిలో పెట్టారు. పెట్టినప్పుడు మళ్ళీ నడిమధ్యన మేమే కొంచెం పరిస్థితి బాగా ఆగిపోయాం. మళ్ళీ పని కోసం చూసినా దొరకలేదు. మళ్ళీ మొన్న లోకేష్ గారు గెలిచినప్పుడు మాకు పని మాకు అప్పచెప్పారండి.
ఓకే.
ధన్యవాదాలండి లోకేష్ గారికి, ధన్యవాదాలు. మా పని మాకు దొరికినందుకు నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతున్నాను. నేను ఆడదాన్ని నలుగురు ఐదుగురిని పోషించగలుగుతున్నానండి. ఈరోజు కాళ్ళ మీద నిలబడి నాకు పిలిచి మా ఇంటికి పట్టాలు ఇచ్చారు, బట్టలు పెట్టారు, పసుపు కుంకుమ పెట్టారు. ఆడపిల్ల ధన్యవాదాలు లోకేష్ గారికి. సంతోషం అండి, నాకు ఎంతో సంతోషం.
లోకేష్ గారి చేతుల మీదకి అందుకోవడం ఎలా అనిపించింది? ఇళ్ల పట్టా?
అందుకోవాలనిపించి అందుకున్న మాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఈరోజు
దాదాపు ఎంతమంది నివసిస్తున్నారు మీరున్న ప్రాంతంలో? పట్టాలు లేకుండా ఇబ్బందులు పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చాలామంది 200 కుటుంబాలు నివసిస్తున్నామండి. 200 కుటుంబాలు ఈరోజు పట్టాలు అందునాయండి. అందుని బాగా అందరికీ పట్టాలు ఇస్తున్నారండి.
వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చారమ్మా?
బాగానే చూస్తాం.
అంటే గతంలో మరి దాదాపు 20 సంవత్సరాల నుంచి మీరు అక్కడే జీవిస్తున్నానంటా ఉన్నారు. గతంలో ఎవరిని అడగలేదా మీరు పట్టాల కోసం?
మేము ఎవరిని అడగలేదండి. మేము ఎవరు ఇస్తామని కూడా ముందుకు వచ్చిన వాళ్ళు లేరు. ఎవరు వచ్చి ముందుకు వచ్చి ఇస్తాము అని కూడా లేదు. మీ పోరంబోకులు కొండ ప్రాంతం పీకేసేస్తారు పీకేసేస్తారు అని అంటున్నారు. గట్టిగా ఇల్లు కట్టుకోవాలన్నా కూడా భయం వేసిందంట మాకు. కూలీనాలు చేసుకొని గట్టిగా ఇల్లు కట్టుకోవాలంటే ఏడ పీకేసేస్తానా అని భయం. ఈ కొండ మీద అట్లా గట్ట రేకులు వేసుకొని కట్టుకున్నామండి. కట్టుకున్నా కూడా ఇప్పుడు ఏడ పీకుతారు ఏడ పీకుతారు అన్న ఆలోచన పడిపోయింది మాకు. ఇప్పుడే భయం ఏం లేదు, ధైర్యం వచ్చింది. లోకేష్ గారు ఉన్నారు మాకు అండగా, ఆయనకు తోడుగా మేము ఉంటాము. అందరం తోడు అయి ఉండాలి ఆయనకి, ఆయన మనకు అండగా ఉండాలి.
అమ్మ, పార్టీ భేదాలు చూపించి ఏమైనా ఇళ్ల పట్టాలు ఇస్తున్నారా, లేకపోతే అర్హులైన ప్రతి ఒక్కరికి పట్టాలు ఇస్తున్నారా ఈరోజు?
ప్రతి ఒక్కరికి ఇస్తున్నారండి. పేదవాళ్ళని పార్టీ ప్రకారం కూడా లేదు, ప్రతి వాళ్ళకి ఇస్తున్నారండి పట్టాలు. సరే,
ఏంటమ్మా ఎలా అనిపించింది అసలు nara lokesh గారి చేతుల మీదుగా పట్టా అందుకున్నారు? పట్టాతో పాటు ఇంకేమి ఇచ్చారు మీకు?
పసుపు కుంకుమ పట్టాలు ఎంతో సంతోషంగా ఉందండి మాకు. అంతే, మాకు ఆయన చేతుకుంటే అందుకోవటం మాకు సంతోషంగా ఉంది.
మళ్ళీ గెలుస్తారంటారు ఈయన?
మళ్ళీ గెలుస్తారండి, తప్పకుండా గెలుస్తారు. అందరం గెలిపించుకోవాలి. అది మనం పరిపాలన బాగానే చేస్తున్నాడండి.
ఎలా చేస్తున్నారు పరిపాలన?
సరే.
అమ్మ నమస్తే, మీ పేరు?
వాసంతి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొలనుకొండ నుంచి వచ్చాను.
nara lokesh గారి చేతుల మీదకి అందుకున్నారా ఇళ్ల పట్టా?
చాలా సంతోషంగా ఉందండి. ఎన్నాళ్ళ నుంచి ఇల్లు పట్టా లేదు, ఏమీ లేదు, మాదే కాదా అన్న డౌట్లో ఉన్నాము. ఇప్పుడైతే మాదని సొంతం చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అక్కడ జీవిస్తున్నారు అసలు ఆ కొలనుకొండ ప్రాంతంలో?
16 సంవత్సరాలు, 17 సంవత్సరాల నుంచి జీవిస్తున్నాం.
అక్కడే ఉన్నారు.
అక్కడే ఉన్నాం.
మరి గతంలో ఏ నాయకుడన్నా చెప్పాడా మీకు మేము ఇళ్ల పట్టాలు ఇస్తామని?
చెప్పలేదండి. ఈయన nara lokesh గారే చేశారు ఈ పని.
మీ ప్రాంతానికి ఎన్నిసార్లు వచ్చి ఉంటారమ్మా nara lokesh గారు?
చాలా సార్లు వచ్చారండి.
వచ్చినప్పుడే మీకు హామీ ఇచ్చారా?
ఇచ్చారండి.
అంటే మీ చుట్టూ ఇంకెంతమంది జీవిస్తున్నారు ఇలా ఇళ్ల పట్టాలు లేకుండా?
చాలామంది ఉన్నారండి. చాలామంది ఉన్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కొలనుకొండ వాళ్ళండి.
వాళ్ళందరికీ ఇస్తున్నారా? ఓకే, వాళ్ళందరికీ పట్టాలు ఇస్తున్నారమ్మా?
ఇప్పుడు వచ్చిన మొత్తం ఇచ్చారండి.
అమ్మ ఇక్కడ పార్టీ భేదం ఏమైనా చూపిస్తున్నారా లేదంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారా?
అందరికీ ఇస్తున్నారండి. పార్టీ ఏమీ చూపించట్లేదు. భేదాలు కులాలు ఏమీ చూపించలేదు. అందరినీ సమానంగా చూశారు.
అంటే లోకేష్ గారు గెలిచిందనే ఓ మార్పు ఏమైనా కనిపిస్తుందా మీ మంగళగిరి ప్రాంతంలో?
కనిపిస్తుందండి. కనిపిస్తుంది.
అంటే గతంలో ఉన్న నాయకులకి లోకేష్ గారికి తేడా ఏం గమనించారు అసలు?
అంటే వాళ్ళు చెప్పారు కానీ చేయలేదు. ఈయన చెప్పారు, చేశారు.
మళ్ళీ గెలుస్తారంటారు ఈయన?
అది మళ్ళీ గెలుస్తారు.
నమస్తే, మీ పేరు?
రావూరి శివనాగ మల్లేశ్వరి, పెనుమాక నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పెనుమాక గ్రామం నుంచి. ఆ కొండ ప్రాంతంలో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు జీవిస్తున్నారమ్మా అసలు?
మేము 40 సంవత్సరాల నుంచి ఉన్నాం.
ఇల్లు అక్కడే కట్టుకున్నారా మీరు? ఈరోజు లోకేష్ గారు ఇళ్ల పట్టా మీకు ఇచ్చారు కదా, శాశ్వత హక్కును కల్పించారు, ఎలా అనిపిస్తుంది ఈరోజు మీకు?
బాగుందండి,
లోకేష్ గారి చేతుల మీద అందుకోవడం ఎలా అనిపించింది?
బాగుందండి, సంతోషంగా ఉంది.
మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారండి ఇల్లు పట్టాలు?
ఇస్తున్నారు సార్.
అంటే పార్టీ భేదాలు ఏమైనా చూపిస్తున్నారా లేదంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు?
ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు.
ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు.
ఇస్తున్నారు. అంతా బాగుంది. మళ్ళీ ఛానల్ కూడా ఈయనే రావాలి. బాగుంది.
అంటే దాదాపు ఎంతమంది నివసిస్తున్నారండి అక్కడ కొండ ప్రాంతంలో?
ఓ బొచ్చెడు మంది ఉన్నారండి.
చాలామంది ఉన్నారు.
చాలామంది సంతోషంగా ఉంటారు. బ్రహ్మాండంగా ఉంది.
వాళ్ళందరికీ పట్టాలు ఇస్తున్నారా ఈరోజు?
అందరికి పట్టాలు ఇస్తున్నారు సార్. బాగుంది.
ఎలా చేస్తున్నాడండి లోకేష్ గారు 10 నెలల కాలంలో ఆయన పరిపాలన తీరు ఎలా అనిపించింది మీకు?
బాగుంది, బాగుంది సార్. అన్నీ బాగుంది.
చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉంది?
ఆయన పరం బాగానే ఉంది. ఇప్పుడు కూడా ఇంకా బాగుంది.
ఓకే, మళ్ళీ గెలుస్తారంటారు ఆయన?
అన్నీ కంపల్సరీగా.
సరే అండి, thank you.
Okay sir.